అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు దొంగ చెప్పిన నీతి అనే కథ గురించి మనం మాట్లాడుకుందాం. మీర్జాపురంలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. అతడి దగ్గర ఒక గుర్రం ఉండేది. దాన్ని సీతయ్య బాగా చూసుకునేవాడు. దాని దానితో పొలం పని కూడా చేయించేవాడు. గుర్రానికి అది ఇష్టం ఉండేది కాదు. గుర్రం అనుకునేది, నా పూర్వీకులు రాజుల సంరక్షణలో ఉండేవారు, సకల సౌకర్యాలు అనుభవించేవారు, ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు నేను మాత్రం బానిసలా బతకాల్సి వస్తుంది అని ఎప్పుడూ అనుకుంటూ ఉండేది. అందువల్ల ఎలాగైనా అక్కడి నుండి బయటపడాలని ఆలోచించేది. ఒకరోజు సీతయ్య ఇంట్లో ఒక దొంగ వచ్చాడు. ఆ సమయంలో సీతయ్య గాఢ నిద్రలో ఉన్నాడు. దొంగ చేతికందిన వస్తువులన్నింటినీ మూటగట్టుకుంటూ ఉన్నాడు. జరుగుతున్నదంతా గుర్రం చూస్తూ ఉంది. కానీ యజమానిని మాత్రం అప్రమత్తం చేయలేదు. తన పని ముగించుకొని వెళ్తూ ఉండగా దొంగతో, అయ్యా, అదే చేత్తో నా కట్లు విప్పండి అని బతిమాలింది గుర్రం. దానికి దొంగ, నీ కట్లు విప్పితే నాకేంటి లాభం అన్నాడు. అప్పుడు గుర్రం ఏమీ ఆలోచించకుండా, కావాలంటే నన్ను కూడా నీ వెంట తీసుకెళ్ళు, జీవితాంతం నీకు సేవ చేస్తూ పడి ఉంటాను అని ప్రాధేయపడింది. దాని మాటలు విని దొంగ ఒక్క క్షణం ఆలోచించి చిన్నగా నవ్వాడు. నేను దొంగను, అది నీకు కూడా తెలుసు, ఇప్పటికే అర్థమై ఉండి ఉంటుంది. నేను దొంగతనం చేస్తున్నానని తెలిసి కూడా నువ్వు నీ యజమానిని నిద్రలేపలేదు అంటే నిన్ను పోషిస్తున్న యజమాని పట్ల నీకు కృతజ్ఞత లేదు. నీలాంటి దాన్ని వెంట ఉంచుకోవడం నాకు ఎప్పటికైనా ప్రమాదమే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దొంగకు ఉన్న నీతి కూడా తనకు లేదని చాలా విచారిస్తూ గుర్రం మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత నుంచి ఆ తర్వాత నుంచి అది యజమాని చెప్పిన పనిని చేస్తూ కృతజ్ఞతతో మెలగ మెలుగుతూ జీవితాన్ని హాయిగా బ్ర జీవిస్తూ ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఎప్పుడూ సంతృప్తిగా జీవించాలి, అసంతృప్తిగా జీవించ అసంతృప్తిగా జీవించకూడదు. జీవితాన్ని సంతృప్తిగా.